హాయ్, హలో, నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. నందమూరి ఫ్యామిలీ, అసలు నందమూరి ఫ్యామిలీలో ఏం జరుగుతుంది? NTR దూరం అవుతున్నారా లేక దూరం చేస్తున్నారా? అసలు NTR ఎందుకు దూరంగా వెళ్ళిపోతున్నాడు? ఇది గత కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నదే. మధ్యలో అలా కలిశారు అని అనిపించినా మళ్ళీ యథావిధిగానే జరిగింది. అయితే అసలు ఫస్ట్ నుంచి చూసుకుంటేనే NTRని నందమూరి ఫ్యామిలీ దూరం పెడుతూనే వచ్చింది. అయితే కొంతకాలం తర్వాత చిన్నగా కలుస్తూ కలుస్తూ వచ్చారు. తర్వాత హరికృష్ణ గారు చనిపోయిన తర్వాత ఇక నందమూరి ఫ్యామిలీలో ఇంకా దూరాలు ఉండవు, అంతా కలిసిపోయింది, ఒకటైపోయింది అనుకున్న టయానికి మళ్ళీ ఏం జరిగిందో తెలియదు, మళ్ళీ గతంలాగే అయిపోయింది. అంటే NTR కళ్యాణ్ రామ్ ఒక ఫ్యామిలీ లాగా, నందమూరి ఫ్యామిలీ మొత్తం ఒక ఫ్యామిలీ లాగా అయిపోయింది. అసలు ఏం జరుగుతుంది వాళ్ళ ఫ్యామిలీలో? ఎందుకంటే హరికృష్ణ గారు చనిపోయిన తర్వాత బాలకృష్ణ గారే అన్నీ చూసుకున్నారు. అంటే ఇటు నారా ఫ్యామిలీ కానీ, Chandrababu నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ అందరూ వచ్చారు, కలిశారు. అంటే బాలకృష్ణ గారు కూడా అంటే నా ఫ్యామిలీ ఇంకా నా కొడుకు, నా అన్న కొడుకులు అని చెప్పి చూసుకొని అంత జరిగింది. మరి తర్వాత మళ్ళీ ఏం జరిగింది, అసలు ఎందుకు ఇలా మళ్ళీ దూరం అయిపోయారు? NTR బయోపిక్ మూవీలో కథానాయకుడు, దాంట్లో ఆ మూవీకి కూడా ఈవెంట్కి కూడా NTR కళ్యాణ్ రామ్ కూడా వచ్చారు. అండ్ కళ్యాణ్ రామ్ అయితే మూవీలో యాక్ట్ చేశారు కూడా. అసలు ఆ మూమెంట్ చూస్తుంటేనే అసలు ఫ్యాన్స్ అయితే చాలా ఒక పండగ వాతావరణం లాగా ఫీల్ అయ్యారు వాళ్ళైతే. ఎందుకంటే ఒక ఆఫ్టర్ లాంగ్ టైం, చాలా కాలం తర్వాత నందమూరి ఫ్యామిలీ మొత్తం అంటే NTR కానీ, కళ్యాణ్ రామ్ కానీ, బాలయ్య కానీ ఒక స్టేజ్ మీద కనిపించడం. ఎందుకంటే నందమూరి ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నా కానీ NTRకి కళ్యాణ్ రామ్కి స్పెషల్గా NTRకి ఉన్న ఆ క్రేజ్ వేరు. అలాంటిది NTR బాలయ్యే దూరంగా ఉంటే అసలు చూడలేకపోయారు ఫ్యాన్స్ అంతా. అలాంటిది ఒక స్టేజ్ మీద ముగ్గురు కలిసి అది కూడా సరదాగా నవ్వుకుంటూ ఎంజాయ్ చేసిన మూమెంట్స్ని ఇప్పటికి కూడా మర్చిపోలేరు ఫ్యాన్స్ అయితే. అలాంటి మూమెంట్స్ మరి ఎందుకు దూరం అయినాయి? అసలు ఏం జరుగుతుంది ఫ్యామిలీలో? చూసుకుంటే మొన్న గతంలో చూసుకుంటే బాలకృష్ణ గారిది 50 సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా ఈవెంట్ అయితే చేశారు. కన్నడ నుంచి కానీ తమిళనాడు నుంచి కానీ చాలా అతిథులు అయితే వచ్చారు. అలాంటిది మరి నందమూరి ఫ్యామిలీ మొత్తం కూడా ఉంది. అలాంటిది NTR కళ్యాణ్ రామ్ మాత్రం రాలేదు. అసలు ఏం జరుగుతుంది అంటే వాళ్ళకి అసలు ఇన్విటేషన్ వెళ్ళిందా, లేక వెళ్ళినా వీళ్ళు రాలేదా? అసలు ఏంటి అంటే, ఎందుకంటే చూసుకుంటే కరెక్ట్గా సెప్టెంబర్ 1వ తేదీన ఆ ఈవెంట్ జరిగింది. సెప్టెంబర్ 1 ఆ టయానికి తారక్ యంగ్ టైగర్ NTR కర్ణాటక టూర్కి అయితే వెళ్ళారు. అంటే వాళ్ళ తల్లిగారుని తీసుకొని కర్ణాటక అయితే వెళ్ళడం జరిగింది. అది కూడా ట్వీట్ చేశారు కూడా. అంటే సెప్టెంబర్ 2వ తేదీన వాళ్ళ నాన్నగారిది వర్ధంతి ఉండటం సందర్భంగా అక్కడికి వెళ్ళినట్లుగా అయితే ప్రచారం జరిగింది. మరి నిజంగానే వెళ్ళారా? అంటే వాళ్ళ అమ్మగారి కోరిక ఎప్పటి నుంచో ఉన్న కోరిక తీరుస్తున్నానని చెప్పి ట్వీట్ కూడా చేశారు. అయితే అది అసలు అంటే ఆ టయానికి ముందు నుంచే ప్లాన్ చేసుకున్నారా? లేక ఇక్కడ ఈ ఈవెంట్ ప్లాన్ చేసుకున్న తర్వాత ప్లాన్ చేసుకున్నారా? ఎందుకంటే కావాలని ఇక్కడుంటే ఎందుకు రాలేదు అనే క్వశ్చన్స్ రేజ్ అవుతాయి అనే సిచ్యువేషన్ వల్లే, అనే సందర్భం వల్లే అలా ప్లాన్ చేసుకున్నారని కొందరు అంటున్నారు. లేదు ఆ టైంకి ముందు నుంచే ప్లాన్ చేసుకున్నారు కాబట్టి ఇంక అటు వెళ్ళాల్సి వచ్చిందని చెప్పేసి కొంతమంది అయితే అంటున్నారు. మరి నిజానికి చూసుకుంటే అసలు ఏంటి ఇది? అంటే ఎక్కడైతే పాయింట్ అవుతున్నామో అక్కడి నుంచి NTR తప్పించుకుంటున్నాడా? లేకపోతే వీళ్ళే దూరం పెడుతున్నారా? అసలు ఏం జరుగుతుంది? నిజంగా NTRకి ఇన్విటేషన్ వెళ్ళిందా? ఒకవేళ వెళ్ళినా ఆయన తప్పించుకొని వెళ్ళిపోయాడా? అసలు ఏం అర్థం కాని పొజిషన్ అయిపోయింది. అయితే మొన్న 6వ తేదీ మోక్షజ్ఞ బర్త్డే రోజు కూడా NTR ట్వీట్ చేశారు. అంటే సినిమా ప్రపంచంలోకి అడుగు పెడుతున్నందుకు స్వాగతం, కంగ్రాచులేషన్స్ అంటూ బర్త్డే విషెస్ చెప్పారు. తాతగారి ఆశీస్సులు కూడా మీకు ఎప్పుడు ఉంటాయి అంటూ అయితే పెట్టడం జరిగింది. మరి అసలు ఇది దేనికి సంకేతం? ఎందుకంటున్నానంటే బాలయ్య ఈవెంట్కి కూడా 50 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయి ఇండస్ట్రీయే ఒక ఈవెంట్ చేసుకొని, అంటే చిరంజీవి కానీ వెంకటేష్ గారు కానీ అందరూ చాలామంది అయితే వచ్చారు. అలాంటి ఈవెంట్కి NTR రాలేకపోయాడు. ఓకే, రాలేకపోయాడు, బాగానే ఉంది. కనీసం ఒక ట్వీట్ అంటే ప్రతిదానికి యాక్టివ్గా ఉంటూ జనాలతో ప్రతిదీ షేర్ చేసుకున్న NTR ఇది ఎందుకు చేసుకోలేకపోయాడు? అంటే కనీసం ఒక ట్వీట్ చేయలేకపోయాడు. మరి ఎందుకు ఈ ట్వీట్ చేయలేకపోవడం? ఇక్కడ బర్త్డే విషెస్ చెప్తూ కంగ్రాచులేషన్స్ చెప్తూ తాతగారు ఆశీస్సులు ఉంటాయని చెప్పి చెప్పారు. అంటే ఇది దేనికి సంకేతం? అంటే బాబాయ్ విషయంలో మరి అలా ఉన్నాడా? మరి అబ్బాయి విషయంలో అంటే చెప్పకపోతే బాగోదని విష్ చేశాడా? మరి అర్థం కాని పరిస్థితులు అయితే ఉంది. కానీ ఇది ఇలా ఉంటే ఫ్యాన్స్ విషయానికి వస్తే మోక్షజ్ఞ ఎంట్రీ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో మూవీ అయితే సింబా టైటిల్ కూడా కన్ఫర్మ్ అయిపోయింది. సో ఇప్పుడు మొన్నటి వరకు నందమూరి ఫ్యామిలీలో NTR ఫ్యాన్స్ అని, బాలయ్య ఫ్యాన్స్ అని కొంతమంది సపరేట్ సపరేట్ చేసుకున్న, అంటే మామూలుగా అయితే చాలామంది నందమూరి ఫ్యామిలీ ఫ్యాన్స్ మాత్రమే ఎక్కువ మంది ఉన్నారు. కానీ NTR ఫ్యాన్స్ అని, బాలయ్య ఫ్యాన్స్ అని కొంతమంది సపరేట్గా ఉన్నారు. బాలయ్య ఫ్యాన్స్కి NTR అంటే పడదు, NTR ఫ్యాన్స్కి బాలయ్య అంటే పడదు. ఇప్పుడు మోక్షజ్ఞ ఎంట్రీతో అది ఎక్కువ కానుందా? ఎందుకంటే ఆ పోస్టర్ లాంచ్ అయిన తర్వాత కూడా చాలామంది బాలయ్య ఫ్యాన్స్ వచ్చేసి ఇంకా మా చిన్న సింహం దిగుతుంది, ఇంకా ఎవరైనా పక్కకు పోవాల్సిందే, నా ఫ్యామిలీకి నేనే అని చెప్పుకొని తిరిగే వాళ్ళంతా పక్కకు పోవాల్సిందే అంటూ NTRని ఉద్దేశించి అయితే కామెంట్స్ అయితే చేశారు. అంటే ఇంక నుంచి నందమూరి ఫ్యామిలీని ముందుకు తీసుకెళ్లేది మోక్షజ్ఞే అంటూ అతన్ని పొగుడుతూ NTRని విమర్శించేలాగైతే కామెంట్స్ చేయటం, ట్రోల్స్ చేయటం అయితే చేశారు. అదే సందర్భంలో NTR ఫ్యాన్స్ కూడా మేము ఏమాత్రం తగ్గమంటూ చూద్దాంలే, ఎవరు ఎన్నొచ్చినా కానీ మా వాడి క్రేజ్ వేరు అది ఇది అంటూ కూడా చాలా వరకు అయితే కామెంట్స్ చేయటం, ట్రోల్స్ చేయటం అది మోక్షజ్ఞ మీద అయితే జరుగుతూనే ఉంది. అసలు బాలయ్యతోనే ఆగకుండా ఇలా మోక్షజ్ఞతో కూడా కంటిన్యూ అవటం అసలు ఇది ఎంతవరకు దారి తీస్తుంది? అంటే చిన్న చిన్నగా ఉన్న గొడవలు కాస్త పెద్దవి అయ్యే స్టేజ్ వరకు వెళ్తుందేమో అనే భయం కూడా అయితే వస్తుంది. అంటే గతంలో చూసుకుంటే మొన్న మెగా ఫ్యామిలీలో కూడా కొంచెం గొడవలు అయితే జరుగుతున్నాయి. అంటే చిరంజీవి, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ ఈ మొత్తం ఫ్యామిలీ ఒక సైడ్ అయితే అల్లు అర్జున్ మాత్రం ఒక సైడ్ అయ్యారు. అంటే ఆయన గతంలో పొలిటికల్గా చేసిన ఒక ఇష్యూ వల్ల అది ఎక్కడ వరకు దారి తీసి ఫ్యామిలీయే విడిపోయే స్టేజ్ వరకు వెళ్ళి మొన్న ఒక మూవీ ఫంక్షన్ ఈవెంట్లో కూడా ఆయన నా అనుకున్న వాళ్ళకు వస్తాను, నేను ఏదైనా చేస్తాను, అది మీ అందరికీ తెలుసు అది ఇదని కొన్ని కామెంట్స్ కూడా చేశారు. అది కూడా ఇంకా మంట మీద పెట్రోల్ పోసినట్టు అయిపోయింది. అలాంటి సందర్భం మెగా ఫ్యామిలీలో కూడా వచ్చింది. అంటే బట్ ఇక్కడ చూసుకుంటే కొంచెం కంపేర్ చేసుకుంటే అంటే సేమ్ సందర్భం అక్కడ కూడా నందమూరి ఫ్యామిలీలో కూడా జరుగుతుంది. అంటే NTR వర్సెస్ నందమూరి అని కూడా అనుకోవచ్చు. అలాగే ఇప్పుడు అల్లు అర్జున్ వర్సెస్ మెగా ఫ్యామిలీ అనేలాగా అయిపోయింది. కానీ ఇక్కడ మనం స్పెషల్గా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడూ కూడా NTRని దూరం పెట్టినా ఎక్కడా కూడా నందమూరి ఫ్యామిలీ గురించి NTR ఎక్కడ విమర్శించిన దాఖలాలు అయితే లేవు, ఎక్కడా విమర్శించలేదు, ఎవరి గురించి తప్పుగా మాట్లాడలేదు. కానీ ఇక్కడ అల్లు అర్జున్ కొంచెం నోరు జారినట్టు కూడా అనిపిస్తుంది. అంటే నేను ఈ సందర్భంలో ఇంత హాట్గా టాపిక్గా ఉన్న సందర్భంలో నేను అనుకున్నది చేస్తాను, నాన్న వాళ్ళ కోసం నేను ఎంత దూరమైనా వస్తాను అనే మాట అంటే ఇంకా ఆ అగ్గిని ఇంకా పెంచినట్టు అయిపోయింది. అంటే అలాంటి మాటలు కానీ అలాంటి విమర్శలు కానీ తారక్ అసలు ఎప్పుడూ చేయలేదు. అంటే తనలో తాను బాధపడేవాడే తప్ప ఎప్పుడు కూడా నేను ఇలా ఫీల్ అవుతున్నాను, నన్ను అలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు, నన్ను దూరం పెడుతున్నారని ఏ సందర్భంలో కూడా మాట్లాడిన దాఖలాలు అయితే లేవు. మరి అలాంటి సందర్భంలో మరి తారక్ ఇంకా దూరం పెట్టడం అవసరమా అనే ఫీలింగ్ కూడా వస్తుంది. మరి చూద్దాం, అంటే మనకి కూడా తెలియదు ఇన్నర్గా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలో ఏం గొడవలు జరుగుతున్నాయో ఏంటో అనేది బయటకు రాకుండా ఏం జరుగుతున్నాయి అనేది అయితే మనకు కూడా తెలియదు. బట్ వెళ్ళే కొద్దీ చూసుకుంటే ఈ మోక్షజ్ఞ ఎంట్రీతో ఇంకొన్ని గొడవలు ఇంకా పెద్దవయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అయితే అని అనిపిస్తుంది. మరి చూద్దాం రానున్న రోజుల్లో మోక్షజ్ఞ ఎంట్రీ వల్లే ఇంకా పెద్దవి అవుతాయా? లేకపోతే మోక్షజ్ఞ ఎంట్రీ వల్ల నా అన్న, నా తమ్ముడు అని కలుపుకొని పోయి అంటే తనకి కూడా ఫ్యూచర్‌లో ఇండస్ట్రీలో గానీ ఉపయోగపడేలాగా తను కలుపుకొని పోవటమో, లేకపోతే నా తమ్ముడని తారక్ కలుపుకొని పోవటమో ఏదన్నా జరిగి, ఏదన్నా మిరాకిల్ జరిగి నందమూరి ఫ్యామిలీ కలుస్తుందో రానున్న రోజుల్లో అయితే చూద్దాం. మరి మీరేమనుకుంటున్నారు? మోక్షజ్ఞ ఎంట్రీ వల్ల నా NTR ఫ్యామిలీకి దగ్గరవుతాడనుకుంటున్నారా? దూరం అవుతారనుకుంటున్నారా? మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూ ఉండండి #you.